గోమూత్రం అంటే శ్రేష్టమైందని ఇలాంటివన్నీ కూడా ఏమీ చేయకూడదు. ఒక తల్లి పాలు తప్ప ఇవన్నీ కూడా మీరు ఏది కూడా చేయకూడదు. ఖాళీ ఆరు నెలల వరకు తల్లి పాల వరకే ఇవ్వాలి. ఆరు నెలల వరకు అని చెప్పాను కదా, తప్పనిసరిగా ఇవ్వాలి. ఆ తర్వాత మన వాళ్ళు ఏం చేస్తారంటే తల్లి పాలు లేనప్పుడు సీసాలు ఇస్తూ ఉంటారు. సీసాల్లో పోసి పట్టిస్తారు. ఆ సీసాలు ఎలా ఉండాలి? సీసాలు ఆ సీసాలు శుభ్రంగా చెయ్యాలి, ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టే నీళ్ళల్లో శుభ్రంగా తీసేయాలి. ఆ ప్లాస్టిక్ అవి వేయకుండా ఒక గ్లాసును ఉపయోగించాలి. ఇప్పుడు గ్లాసు గ్లాస్ అంటే ఒక చిన్న స్పూను ఊరగబెట్టి పోస్తూ ఉండాలి. కానీ సీసాలు అవి వాడకూడదు, చీజ్ అవి వాడకూడదు.
ఫోటో రావాలా మీరు ఫోటోలో
తర్వాత ఒకటి ఏడో నెల నుంచి తల్లిపాలు ఇస్తూ ఉండాలి. రోజు మూడు సార్లు ఏమన్నా అదనపు ఆహారం పెట్టవచ్చు. సిర్లాక్స్ అవి అంటున్నారు కదా, కొంచెం ఉబ్బులాగా చేసి అలాంటిది పెట్టవచ్చు. తొమ్మిది నెలల నుంచి తొమ్మిది నెలల నుంచి పదకొండు నెలల వరకు రోజుకి ఎన్నిసార్లు పెట్టాలి? నాలుగు సార్లు అదనపు ఆహారము ఇవ్వచ్చు.
అంకుల్ దీంట్లో తీయమని.
బరువుగా ఉంటాయి తల్లికి. అమ్మో పాలు ఇవ్వాల బిడ్డకి అని ముందే తెలుస్తుంది. బిడ్డ ఆకలి తల్లికి ముందే తెలుస్తుంది. కాబట్టి ఈ స్తనాల బరువు వచ్చినప్పుడు తల్లికి మనం పాలు పట్టాలని ఉద్దేశం పెడదాం. మనం అన్నం కూర పెట్టుకుని తింటాం కదా, పరిశుద్ధంగా అన్నీ పెట్టుకుంటాం. అన్నీ పెట్టుకుని మనము అన్నం తింటాం. అలాగే పిల్లకు పాలు ఇచ్చేటప్పుడు అత్త కానీ మామ కానీ ఎవరు ఉండకూడదు, ప్రవేశి ఉండాలి. మనకి పాలు ఇవ్వడానికి అప్పుడు కూడా మనము అలాగే ఉండాలి. అలాగే ఇరవై నిమిషాలు ఒక తల్లి పాలు ఇవ్వడానికి పట్టే సమయం. ఆ ఇరవై నిమిషాలు తల్లి అడ్డంగా బిడ్డని ఇలా వేసుకోవాలి. ఇలా తలకాయ ఇలా ఉంటుంది, కాళ్ళు ఇలా ఉంటాయి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా పట్టుకోవాలి. చూసారా, తలకాయ ఇదంతా ఇట్లా వచ్చేసిందా బిడ్డ? వచ్చినప్పుడు ఇట్లా ఉన్నప్పుడు బిడ్డని ఎలా తిప్పుకోవాలి, మన వైపు తిప్పుకోవాలి. ఆ మన వైపు తిప్పుకున్నప్పుడు తను ముక్కుకి బిడ్డ ముక్కుకి ఎదురుగా ఉండాలి. ఎందుకంటే స్పర్శ, ఇక్కడ పాలు ఉన్నాయి నాకు అని బిడ్డకు తెలియాలి. అలా అలా ఇలా ముక్కుతో అంటాడు అని రొమ్ము పట్టుకోవడానికి నోరు తెరిచినప్పుడు ఈ తల్లి ఇలా ఉన్నది కదా, ఇక్కడ పట్టుకుని ఇలా అదుముకోవాలి. ఈ రెండు ఇట్లానే ఉండాలి. తల్లి తల ఇట్లా ఉండాలి, ఇట్లా అనుకోవాలి. బిడ్డకేమనిపిస్తుంది, అమ్మో నేను పడిపోంది, మా అమ్మ పట్టుకుంది అని ఆశ పుడుతుంది. తల్లి కూడా ఆప్యాయత కలిగి ఉండాలి. నోరు తెరవగానే అదుముకోవాలి, రొమ్ము నోట్లో పెట్టి మొత్తం కూడా పోవాలి, నల్లగా ఉన్న చనుమొన మొత్తం పోవాలి. అది ఎట్లా ఉండాలి అంటే ఈ పెదవి ఇక్కడ బయటకు విరిచినట్టు ఉండాలి, పెదవి బయటకు వచ్చి ఉండాలి, నోరు బాగా తెరుచుకుని ఉండాలి. తర్వాత ఈ రొమ్ము కింది భాగం కన్నా పై భాగం ఎక్కువ కనపడాలి. తర్వాత తాగినట్టు గుటకలేదు అని మింగినట్టు కూడా చూడాలి. అర్థమైందా? అది మనము గ్రహించాలి. అలాగే.
కాదు కాదు.